మూసీ ప్రక్షాళన షురు, పరివాహక ప్రాంతాల్లో సర్వే స్టార్ట్, రివర్ బెడ్ లోని భవనాలకు మార్కింగ్, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పరిహారం చెల్లించాకే కూల్చివేతలు చేపడతాం. భారీ పోలీసుల బందోబస్తు మధ్య సర్వే, ఆందోళనకు దిగిన బాధిత ప్రజలు. మూసీ ప్రక్షాళన దిశగా అధికార యంత్రాంగం కసరత్తు వేగవంతం చేసింది. కానీ ఫస్ట్ వాళ్ళకి వాస్తవానికి నిరుపేదలు అక్కడ ఇబ్బందికరంగా మారుతుంది. వాళ్ళ జీవితాలకి వాళ్ళు ఎంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలుగా మేము ఇక్కడికి ఉన్నాము, కానీ ఇప్పుడు వచ్చేసి అధికార యంత్రాంగం హైడ్రా చర్యలు చేపట్టి కూలగొట్టడం సరికాదు అన్నట్టుగా అది మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా ఏదైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకు తీసుకురాబోతుందో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, కూలగొట్టే ముందు ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోవాలి, ఉన్నట్టు ఇల్లు లేని పరిస్థితి, చిన్న చిన్న పిల్లలని ముసలి వాళ్ళని పట్టుకొని వాళ్ళు ఎక్కడ నివసించాలో ఒకసారి ఆలోచించాలి. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూలగొట్టే ముందు ఖచ్చితంగా వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారా, ఇక్కడ స్థానాలను కల్పించి వాళ్ళ ఇళ్ళని కట్టించినాకనే దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డెవలప్మెంట్ లో భాగంగా చేయొచ్చు. కానీ వాళ్ళని ఏకదాటిగా కూల్చేసి వాళ్ళని బొమ్మంటే అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.